neeti sanghala annikalu జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మన నియోజకవర్గం jammalamaduguలో neeti sanghala ఎలె- ఎలక్షన్స్ మైలవరం రిజర్వాయర్కు సంబంధించినటువంటి ఆయకట్టుదారులు ఎవరైతే ఉన్నారో, సౌత్ కెనాల్ కానీ నార్త్ కెనాల్ కానీ డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ ఉన్నాయి, ఎన్బిసి ఉంది, కంకుల బ్యాంక్ కెనాలు, దేవుడి కెనాలు అన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా చెరువులు కూడా ఉన్నాయి. మైలవరం మండలంలో ఈరోజు రామచంద్రాయపల్లె, బెస్తవేముల కానీ, తలమంచిపట్నంలో పిన్నయ్య చెరువు, వెంగక్క చెరువు కానీ ఇవన్నీ కూడా అన్నిటికి కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల్లో పాల్గొనాలంటే ఎవరైతే రైతుల ఆయకట్టు కింద ఉన్నారో, ఓటు హక్కు ఉందో, ఎన్నికల్లో ఒక టీసీ కింద కంటెస్ట్ చేయాలంటే వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఏదన్నా నీటికి పన్ను సంబంధంగా పెండింగ్ ఉంటే అది పే చేసి ఆ అధికారులు, రెవెన్యూ అధికారి ఎవరైతే ఉన్నారో village revenue officer no due certificate ఇవ్వాలి. ఇక్కడ ఏమవుతుందంటే ఈరోజు చూస్తే ఎక్కడ చూసినా కూడా అధికారులను అంతా కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా చేస్తున్నటువంటి కార్యక్రమం రైతుల కోసం కెనాల్స్ డెవలప్మెంట్ చేసుకోవాలన్నా రైతుల భాగస్వామ్యంతో చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమం. ఈరోజు ఎన్నికలు సజావుగా జరిగే పరిస్థితి ఎక్కడ కనపడట్లే. కనీసం నామినేషన్లు వేసే ప్రాసెస్లోనే అడ్డుకోవడం జరుగుతూ ఉంది. అంటే రైతులు పన్ను కట్టిన తర్వాత పన్ను కట్టించుకునే దానికి వీఆర్ఓలను బెదిరిస్తే కూటమి నాయకులు వాళ్ళు ఫోన్లు ఆఫ్ చేసి అందుబాటులో లేకుండా పోతా ఉన్నారు. ఎంఆర్ఓ ఆఫీస్లో పోతే ఎంఆర్ఓ ఆఫీస్లోనే ఏ మీరు పోటీ చేయకూడదని బెదిరించే పరిస్థితి, అధికారులను మీరు ఇవ్వద్దని చెప్పి బెదిరించే పరిస్థితి. చిన్న ఉద్యోగస్తులు ఈరోజు వీఆర్ఓలు ఎంఆర్ఓలు ఫోన్ చేస్తే మేము చేసినామండి చెప్పినామంటారు, అక్కడ పోతే వీఆర్ఓలు చెప్పలేదంటారు. కొంతమంది కొన్ని సర్టిఫికెట్లు ఇచ్చిన తర్వాత మధ్యలో బెదిరించి ఆపేసినారు. వీఆర్ఓలు అందుబాటులో లేరు, స్విచ్ ఆఫ్ చేసుకున్నారు ఫోన్లు. ఈరోజు నేను ప్రభుత్వానికి ఒకటే మనవి చేస్తున్నా, ఈరోజు ప్రజలను రైతులను చూస్తే ప్రభుత్వం భయపడతా ఉంది. ఎందుకంటే రైతులు వచ్చి ఓట్లు వేస్తే వాళ్ళ కూటమి ప్రభుత్వం మీద వాళ్ళ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తారని భయపడి ఎన్నికలు పోటీ చేసేదానికి కూడా భయపడతా ఉన్నది కూటమి ప్రభుత్వం. ఈరోజు ఎందుకు మీరు ఇంత దౌర్జన్యంగా అధికారులను బెదిరిస్తున్నారు? మాకు అర్థమయ్యేది ఒకటే, రైతులను చూస్తే భయం వేస్తుంది ప్రభుత్వానికి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక, రైతుకు గిట్టుబాటు ధర లేక, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు వేయక, ఈ చేసినటువంటి వాళ్ళు ఏదైతే చెప్పి చేయలేని పరిస్థితులలో ఎన్నికలకు పోవాలంటే భయపడతా ఉన్నారు. కాబట్టి ఎన్నికల ప్రాసెస్లోనే దౌర్జన్యంగా ఎవరు నామినేషన్లు వేయకుండా వన్ సైడ్ ఎలక్షన్లు చేసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఆర్డీఓ గారికి అదే చెప్పడం జరిగింది, డిఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఒకరోజు, రేపు ఒక్కరోజే గ్యాప్, అధికారులు అందుబాటులో లేరు, రెవెన్యూ అధికారులు, వీఆర్ఓలు. సర్టిఫికెట్ లేకపోతే పొద్దున ఏడున్నర నుంచి ఎనిమిది లోపలనే మీరు అక్కడ ఉండాలని చెప్తున్నారు. అంటే వన్ సైడ్గా వాళ్ళ ఇళ్ళల్లో కూర్చోబెట్టి వాళ్ళని పిలిపించుకొని వాళ్ళ సర్టిఫికేట్ తీసుకుంటున్నారు.
ఈరోజు ఎవరైనా రైతులు గ్రామాల్లో పాల్గొనాలంటే అక్కడ రైతులు అందుబాటులో లేకుండా, రైతులకు అధికారులు అందుబాటులో లేకుండా చేస్తున్నారు. అందుబాటులో లేకపోతే నోటీస్ సర్టిఫికేట్ లేకపోతే ఆడ రిజెక్ట్ అవుతుంది. అప్లికేషన్ నామినేషన్ వేసేదానికే వీలు లేకుండా చేసి వన్ సైడ్ ఎలక్షన్ చేసుకోవాలని అనుకుంటున్నారు. దీని బదులు నామినేట్ చేసుకుంటే అయిపోతుంది కదా. ఊళ్ళో టామ్ టామ్ చేసి రైతులకంతా తెలియజేసి రైతుల ఎన్నికల్లో పాల్గొనండి అని చెప్పి, ఇంకా వీలైతే మేము కూడా కోరేది ఒకటే, ఎక్కడా గొడవలు లేకుండా. నేను రిప్రజెంట్ చేసింది ఏంటి, ఇది రైతుల భాగస్వామ్యంతో జరిగే కార్యక్రమం. ఎక్కడ గ్రామాలు ప్రశాంతంగా ఉన్నాయి, ఎక్కడా గొడవలు పెట్టొద్దు, ప్రశాంత వాతావరణంలో అందరినీ ఏకాభిప్రాయం కింద ఒప్పియండి వీలైతే. లేకుంటే ఎన్నిక జరపాలా? ఈరోజు సీక్రెట్ బ్యాలెట్ కింద ఎన్నిక జరపాలని హైకోర్టు కూడా ఇచ్చింది. ఎన్నిక జరిపియండి, లేదా మీకు వీలైతే రైతులు నచ్చ చెప్పండి. అంతే తప్ప ఎన్నికలు అని చెప్పి బయటికి చెప్పి ఎన్నికలు జరగకుండా ఇంటికాడ కూర్చొని రాసుకునే పద్ధతికి వచ్చినారు. కాబట్టి నేను కోరుతా ఉన్నా అధికార యంత్రాంగం డిఎస్పీకి అందుకు గ్రామాల్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఎంఆర్ఓ ఆఫీస్లోనే బెదిరిస్తూ ఉన్నారు, ఆఫీసర్లను బెదిరిస్తున్నారు, మీరు ఇవ్వద్దని డైరెక్ట్ చెప్తున్నారు. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా ఎన్నికల దగ్గర కూడా గొడవలు జరిగే పరిస్థితి గ్రామాల్లో. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా డిఎస్పీ గారిని, పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారిని కూడా కోరుతా ఉన్నాం, గ్రామాల్లో ఎన్నికలు స్వేచ్ఛగా జరగాలని. ఆర్డీఓ గారిని రేపు విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో ఎన్నికలు జరిగే ప్రదేశాల్లో ఆ సచివాలయాలు అందుబాటులో ఉండి నోటీస్ పన్ను కట్టించుకొని నోటీస్ సర్టిఫికెట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోమని కోరినాం.